Hi friends, welcome to Mahibhavi creations. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి ప్లీజ్ అబ్బా. మన ప్రీ మన ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి ప్లీజ్. చూసి కొంచెం సపోర్ట్ అనేది, మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఈ వీడియో తీసి వన్ వీక్ అలా అవుతుంది. నా హెల్త్ అస్సలు బాగాలేదు. ఇది రేపు వరలక్ష్మి వ్రతం అనంగా థర్స్డే రోజు థర్స్డే రోజు తీసిన వ్లాగ్ ఇది. సో నేను చెప్పా కదా, అస్సలకి నాకు ఫీవర్ వచ్చి గొంతు మింగనీయట్లేదు, హెల్త్ అస్సలు అప్సెట్లో ఉందని చెప్పా కదా. ఇంకా ఆ రోజు వ్లాగ్ అయితే ఇది. సో ఆ రోజు తీసాను కానీ ఏం అప్లోడ్ ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఏమి ఇవ్వలేదు, అస్సలు కుదరలేదు, హెల్త్ అస్సలు బాగాలేదని. ఇంకైతే ఆ రోజు అయితే మార్నింగ్ వచ్చేసరికి ముందైతే లేచి పిల్లలకైతే అన్నం అయితే వండాను. కర్రీ కూడా ఏం చేయాలి, పులిహోర అయితే చేసి వాళ్ళకైతే బాక్సులు అయితే కట్టి అయితే పంపించాను. మనం అసలు ఒక్క రోజు లేకపోతే ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. చూసారు ఇందాక బెడ్ మీద బట్టలు పిల్లలు తీసుకుని ఎలా పడితే అలా వేసిపోయారు. అదే ఒక్కరోజు మనం బాగలేక పడుకుంటే ఎక్కడ పనులు ఎక్కడ ఆగిపోతూ ఉంటాయి. ఇంకా పైపొచ్చి ఇంక మన హస్బెండ్స్ ఏమంటారు, ఏం చేస్తావు ఇంట్లో ఉండి ఖాళీగానే కదా ఏం చేస్తావు అంటారు. అదే చూసారుగా ఒకరోజు మనం ఏ పని చేయకపోతే ఎలా ఉందో ఇల్లంతా. సో ఇంకైతే పిల్లల్ని పంపించిన తర్వాత బట్టలన్నీ అయితే ఇంక మడతలు అయితే వేస్తున్నాను. ఈ పని అంతా చేయడానికి ఓపిక కావాలి. ముందు ఓపిక కావాలంటే నేనైతే ఓపిక కావాలంటే తిండి ఏం తిన్ను, కానీ వేడివేడిగా టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది. ఆ వేడి వేడి టీ గొంతులో పడితే కానీ ఇంక ఏ పనైనా మనం స్టార్ట్ చేసి ముందుకైతే వెళ్ళిపోతుంటే ఎంతసేపు మధ్యాహ్నం వరకైనా ఒక్క గ్లాస్ టీ మనల్ని ఆపిద్ది, ఎంత పనైనా చేసుకోగలిగి చేసుకోగలుగుతాం. అందరి అందరు చేస్తారని కదా, నేను నా ఒపీనియన్ అండి. నాకు కొంచెం టీ అలవాటు ఉంది కాబట్టి సో నేను కొంచెం పని ఉంది బాగలేదు కొంచెం చేసుకోవాలి తప్పదు అనుకున్నప్పుడు కంపల్సరీగా ఒక గ్లాసు ముందు వేడివేడిగా, గొంతంతా అసలు చాలా నొప్పిగా ఉందని ముందుగా వేడివేడిగా అయితే టీ అయితే పెట్టుకొని టీ అయితే తాగే తాగాను. ఫస్ట్ టీ తాగితేనే ఇంక ఎంత పనైనా చేసుకోను. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసరికి టెన్ థర్టీ అలా అవుతుంది. నేను ఈ బట్టలు మడత టైం వచ్చి పిల్లల్ని పంపించి ఇంకా కర్రీ కూడా ఏం చేయలేదు. ఇంకా వాళ్ళకి పులిహోర చేసి బాక్స్లో పెట్టి కాసేపు పడుకున్నాను. పడుకొని ఇంక ఇవన్నీ మడతలు వేసుకొని ఇంకా బట్టలన్నీ ఇంకా పిల్లలు స్నానం చేసి బట్టలన్నీ అయితే మా నానబెట్టి ఇంక ఉతిక్ ఉతికేసుకోవటం. ఇంకా పనులు చాలా పనులు ఉంటాయి. ఒక్కరోజు మనం లేకపోతే ఏ పనులు ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతూ ఉంటాయి. సో ఇంక అది హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా తప్పదు మనకి. కొంచెం మనకి పిల్లలు కొంచెం పెద్ద అయితే వాళ్ళే చేసుకుంటారనుకోండి. సో మా పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నరకి అయిపోయిందండి నా పని అంతా చేసుకునేసరికి. బాగున్నా బాగాలేకపోయినా మన పనులు మనకు తప్పవు, మన పనులు మనకు తప్పవు. సరే బాగలేదని మన హస్బెండ్ హస్బెండ్స్ ఏమైనా అందుకుంటారా పనుల్ని? అందుకోరు. ఏముంది చేసేయి అని అంటారు. ట్యాబ్లెట్ వేసుకొని మన పనులు మనం చేసుకోక తప్పదు. సో అది ఇంకా ఇంకా పనంతా ఇంకా బట్టలు అవి ఉతికేసి అన్నీ నానబెట్టి ఇంకా వంట అయితే ఏం చేసి ఓపిక కూడా లేదండి. సో ఇంక ఈరోజు ఏదో ఒకటి పచ్చళ్ళు ఉంటానే ఉంటాయి, ఇంకా అది వేసుకుని తినొచ్చు. సాయంత్రం ఏదైనా పిల్లలు వచ్చేసరికి వంట అయితే చేయొచ్చు అని అయితే ముందు బట్టలు అయితే నాకు అంట్లు బట్టలు ఇంట్లో ఉంటే చిరాగ్గా ఉంటుంది. ముందు ఆ రెండు ఆ రెండు పనులు అయిపోతే నాకు పని అంతా అయిపోయినట్టే. సో నేను ఇంక అసలుకి బట్టలు అయితే ఏ రోజు బట్టలు ఆ రోజే వాష్ చేస్తాను, అస్సలు నిలవ ఉంచను బట్టలు. రెండు రోజుల కోసం అలా ఉంచను. ఏ రోజు రెండు ఉన్న బట్టలు ఆ రోజే ఉతికేస్తాను. సో అది మనకి హెల్త్ ఎలా ఉన్నా బాగున్నా బాగాలేకపోయినా మన పనులు అయితే తప్పు. వీడియో కనుక నచ్చితే.